హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా? నిన్న మన ఛానల్లో వీడియో పెట్టాం, 108 పిల్లలు అయితే అమ్మకానికి ఉన్నాయని చెప్పాం. ఆ 108లో 8 పిల్లలు అనేది మనం రిజెక్ట్ చేసాము. పోతే 100 పిల్లలు అనేది మన అన్న వాళ్ళకి ఇప్పించాం. ఈ 100 పిల్లలు జత ప్రైజ్ ఎంత కొన్నారు, అన్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు అనే డీటెయిల్స్ అయితే మనం బండ్లకి అంటే ఫస్ట్ ఒక బండికి 100 పిల్లలు ఇస్తాం. కానీ టైట్ అవ్వడం వల్ల మళ్ళీ ఇంకొక బండి పిలిచి ఈ బండిలోకి అనేది ఒక 40 పిల్లలు, ఆ బండిలో ఒక 60 పిల్లలు ఫ్రీగా ఉంటాయని నేనే చెప్పి రెండు బండ్లు అనేది పిలిపించాం. ఒక బండికి 60 పిల్లలు, ఒక బండికి 40 పిల్లలు వేసాం. ఇవి మొత్తం 100 పిల్లలు జత ప్రైజ్ ఎంత కొన్నారు, మన అన్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు అనే డీటెయిల్స్ అయితే మాట్లాడదాం. అన్న వాళ్ళు వచ్చినాక 2-3 బ్యాచ్లు చూసాం, అవి ఏమీ నచ్చలేదు. ఇట్లా సెలెక్ట్ పరంగా ఒక 8 పిల్లలు రిజెక్ట్ చేసి 100 పిల్లలు అనేది తీసుకున్నారు. ఓకే, మిగతా డీటెయిల్స్ అయితే మనం వీడియోలో మాట్లాడుకుందాం. ఓకేనా? ఇక్కడ వచ్చేసి మన సబ్స్క్రైబర్ నంద్యాల జిల్లా బనగానపల్లి దగ్గరలో నుంచి మన అన్న వాళ్ళు అయితే మన ఛానల్లో వీడియో చూశారు. అంటే 108 పిల్లలు అనేది వీడియో పెట్టాను. ఆ వీడియో చూసి వెంకి మనకు 108 పిల్లలు కావాలి, మేము వస్తాము, అవి మాట్లాడతావా అంటే సరే అన్న, వచ్చారంటే మీరు పిల్లలు చూసుకొని మీకు నచ్చిన తర్వాత బేరం అనేది మాట్లాడదాం, దగ్గరికి రండి అని చెప్పి అన్న వాళ్ళకి చెప్పాను. తర్వాత అన్న వాళ్ళు మార్నింగ్ 7 కల్లా మా విలేజ్కి వచ్చారు. మా విలేజ్కి వచ్చిన తర్వాత పిల్లల దగ్గరికి వెళ్ళాం. ఫస్ట్ ఓబులాయపల్లి అనే విలేజ్లో ఒక 58 పొట్టేళ్ళు ఉన్నాయి, 4 months 5 months పిల్లలు. ఆ కట్ట చూసాం. వేరే కట్ట గొర్రెల్లో కొన్ని పిల్లలు ఉన్నాయి, ఆ కట్ట చూసాం. కానీ ఇక్కడ మనకి అన్న వాళ్ళకి 108 పిల్లలు చూశారు కదా, ఆ వీడియో కూడా చూసాం కదా వెంకి. అక్కడ పిల్లల దగ్గరికి వెళ్దాము. ఆ పిల్లల దగ్గర కూడా వెళ్ళిన తర్వాత వీటిల్లో కొన్ని కాళ్ళు కుంటుతున్నాయి, కొన్ని వచ్చేసి చిన్న పిల్ల కొంచెం 3 months పిల్లలు ఉన్నాయి. ఆ 3 months పిల్లలు ఆ కాళ్ళు కుంటే పిల్లలు అనేది మనకి 8 పిల్లలు అనేది తీసేసి 100 పిల్లలు అనేది మనం మాట్లాడాము అన్న వాళ్ళకి. ఈ 100 పిల్లలు జత ప్రైజ్ ఎంతకి ఇప్పించాను, ఎంత లైవ్ వెయిట్ ఉంటాయి, అన్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు డీటెయిల్స్ మాట్లాడే ముందు కొన్ని విషయాలు అయితే మాట్లాడుకుందాం. తర్వాత ఇక్కడ అన్న వాళ్ళతోనే నేను మాట్లాడిస్తాను, ఎంత కొన్నారు, అన్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు అనేది. ఈ మధ్యలో కొన్ని విషయాలు పెడతారు. ఎందుకంటే ఇలా పిల్లలు మనకి 4 months 5 months పిల్లలు చాలామంది మన ఫామ్లో వాళ్ళు కానీ కొత్తగా పెంచుకోవాలనుకునే వాళ్ళు కానీ చాలామంది కాల్ చేస్తున్నారు. ఇంకి మనకి 4 months 5 months పిల్లలు కానీ ఖచ్చితంగా మన పల్లెల్లో ఉన్నాయి, రైతుల దగ్గర గొర్రెల్లో అనేది కూడా ఉన్నాయి, కాకపోతే తక్కువ అనేది ఉన్నాయి. ఇక్కడ ఎక్కువ మనకి ఇంకా నుంచి మనకు దొరికేది రైతుల దగ్గర గొర్రెల్లో పిల్లలు అనేది దొరికేది కష్టం బ్రదర్. ఎందుకంటే మ్యాక్సిమం కట్టలు చేసి మేపుకుండే వాళ్ళ దగ్గర 100, 50, 150, 70, 80 ఇట్లా అనేది ఉంటాయి బ్రదర్. ఎందుకంటే రైతుల దగ్గర ప్రజెంట్ అయితే పిల్లలు దొరికేది కొంచెం కష్టంగానే ఉంది బ్రదర్. ఎందుకంటే ఇప్పుడు అంతా మనకి పిల్లలు రైతుల దగ్గర ఉండే పిల్లలన్నీ సేల్ అయిపోయాయి. మనకి పల్లెల్లో కట్టాలు చేసి మేపే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు కొంతమంది గూడూరు నుంచి తెచ్చుకొని డీఫార్మింగ్ చేసుకొని వాటికి వ్యాక్సిన్ వేసుకొని కొంతమంది మేపే వాళ్ళు ఉన్నారు. కొంతమంది రైతుల దగ్గరే కొని ఒక్కొక్కరు 100, 200, 150, 70, 80 ఇట్లా కట్టలు చేసి మేపుకునే వాళ్ళు ఉన్నారు. ఇలాంటి కట్టలు అనేది మనకి పల్లెల్లో 4 months 5 months పిల్లలు, 3 months 4 months పిల్లలు ఇలాంటి బ్యాచ్లు అనేది ఉన్నాయి. కావాలనుకుంటే వాళ్ళు కాల్ చేశారంటే మీకు 50, 60 అట్లా ఇస్తారు బ్రదర్. ఇక్కడ 10, 20 అంటే మాత్రం ఇక్కడ కట్టల్లో 10, 20 అనేది ఇవ్వరు. ఇది ఒక్కటికి చాలామంది చెప్పాలనుకుంటున్నాను. ఎక్కువ కాల్స్ కూడా ఇలాంటి కాల్సే వస్తున్నాయి. అన్న మనకి ఒక 10 పిల్లలు కావాలి, ఒక 20 పిల్లలు కావాలి, మాకు ఒక 2 పిల్లలు కావాలి, ఇలాంటి కాల్స్ అనేది ఎక్కువ వేస్తున్నారన్న. ఈ వీడియో చూస్తే అర్థం చేసుకోండి. మీకు ఇక్కడ కట్ట అనేది ఉంటాయి. కట్టలో మీకు ఏదైనా నచ్చకపోతే చిన్న పిల్లలుగా ఉన్నా, లేదంటే ఏదైనా కాళ్ళు కుంటుతున్నా, లేదంటే ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా ఇలాంటి పిల్లలు తీస్తారు. మిగతా కట్ట కట్ట అనేది ఇస్తారు. అట్లా కాకుండా ఈ హోటల్లో ఒక 20 కానీ 30 కానీ అట్లా రైతు అనేది అంటే ఇక్కడ మేపే వాళ్ళు అట్లా కట్టలు అనేది ఇవ్వరు. ఏదైనా సరే కట్ట మొత్తం తీసుకుంటే బేరం చెప్తారు. లేదు సెలెక్టివ్ పరంగా తీసుకుంటే అది వేరే రేట్ అనేది మారుతుంది. మరి కట్ట మీద తీసుకుంటే ఒక రీజనబుల్ రేటుకు వస్తుంది. అలా కాకుండా జతల ఇట్లా సెలెక్టివ్ పరంగా కానీ తీసుకున్నారంటే ఖచ్చితంగా రేట్ అనేది మారుతుంది వేరే. కాబట్టి మనకి ఏదైనా సరే కట్ట మీద తీసుకుంటే ఒక రీజనబుల్ రేటుకు వస్తుంది. అలా కాకుండా మనకి ఇప్పుడు ఒక 100 ఉన్నాయి, 100లో మాకు ఒక 50 కావాలి, 60 కావాలంటే రేట్ అనేది మారిపోతుంది. అలా కాకుండా చిన్న కట్టలు ఉంటాయి, 30, 40, 50 అట్లా ఉంటాయి. అలాంటి కట్టలు కట్ట కట్ట అనేది తీసుకుంటే ఒక రీజనబుల్ రేటు. సెలెక్టెడ్ అన్నప్పుడు ఖచ్చితంగా రేటు మారుతుంది. కట్ట అర్థం చేసుకోండి. పల్లెల్లో ఇంక నుంచి మనకి రైతు వారిగా ఉండే గొర్రెలు వీడియోలు కూడా రేపటి నుంచి వస్తాయి బ్రదర్. ఎందుకంటే నేను కొంచెం హెల్త్ బాగాలేక కొద్దిగా ఎక్కడికి పల్లెల్లోకి వెళ్ళలేకపోయాను. ఈరోజు మార్నింగ్ వెళ్ళి కొన్ని వీడియోస్ తీసుకొచ్చాను. అప్లోడ్ చేయడానికి టైం లేదు. ఇప్పుడు మన సేల్స్ వీడియోసే దగ్గర దగ్గర ఇంకా 3 వీడియోలు అప్లోడ్ చేయడానికి ఉన్నాయి. ఇంకా తర్వాత పల్లెల్లో రైతుల దగ్గర ఉండే గొర్రెల వీడియోలు ఉన్నాయి, మేకలు మేక పోతులు వీడియోలు కూడా ఉన్నాయి. అవన్నీ మనం ఛానల్లో రేపు అనేది ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. ఇక్కడ మనకి బండి అనేది ఫుల్ లోడ్ అయి చేసాం బ్రదర్. 100 పిల్లలు అనేది వేసాం బండికి. 100 పిల్లలు వేసిన తర్వాత టైట్ అయింది, ఫుల్గా టైట్ అయిపోయింది. అందులో లాంగ్ జర్నీ అన్న ఇబ్బంది పడతారు, వేరే బండి పిలుస్తాను చేంజ్ చేసుకుందామని చెప్పాను అన్న వాళ్ళకి. సరే వెంకి వేరే బండి మాట్లాడు అనేసి అన్న వాళ్ళు వేరే బండి మాట్లాడి పిలిపించాను. ఇక్కడ 100 పిల్లలు ఆ బండిలోంచి షిఫ్ట్ చేసాం బ్రదర్. పక్కా బండిలోకి ఒక 40, 36 పిల్లలు అనేది షిఫ్ట్ చేసాం. ఒక బండిలో 64 పిల్లలు, ఒక బండిలో వచ్చేసి మనకి 34, 36 పిల్లలు అనేది చేసాం. తర్వాత ఎందుకంటే ఇప్పుడు మీరు ఇంత ఖర్చు పెడుతున్నారు, ఏదైనా ఇంత టైట్లో ఏదైనా ఒక్క పిల్ల ఏదైనా డ్యామేజ్ అయితే ఎంత లాస్ అవుతారో ఒక్కసారి ఇక్కడ బాడీ గురించి అయితే ఆలోచించొద్దు. ఏదైనా సరే నేను మీకంటే ముందే నేను చెప్తాను, నా రిస్క్ అయితే వద్దు, ఏదైనా ఒక పిల్ల డ్యామేజ్ అయినా కూడా ఎంత లాస్ అవుతామో ఒక్కసారి ఆలోచించండి అని మన అన్న వాళ్ళకు కూడా చెప్తాను. మన మాట వినేవాళ్ళు సరే వెంకీ నువ్వు చెప్పేది కరెక్ట్ అనేవాళ్ళు 2 బండ్లైనా పెట్టుకుంటారు. అలా కాకుండా ఏం కాదు మేము చూసుకుంటాం పర్లేదు అనుకుంటే ఖచ్చితంగా అక్కడికి మీ పాయింట్ అన్లోడింగ్ కాడికి వెళ్ళే లోపల పిల్లలు ఏదైనా డ్యామేజ్ అయ్యంటే మళ్ళీ మీరే బాధపడాల్సి వస్తుంది. పిల్లలనే కాదు గొర్రెలు లోడింగ్లో కానీ ఏదైనా సరే నేను ముందే చెప్తాను, అన్న టైట్గా ఉంది ఇబ్బంది పడతారు, లేదు ఫ్రీగా ఉంది అనుకుంటే చెప్తాను ప్రాబ్లం ఉండదన్న ఒక మనిషి ఉంటే చాలు అని, లేదు టైట్గా ఉంటే కుదరదు. సరేనా? ఇక్కడ లోడింగ్ అయితే అయిపోయింది, బండి అంతా అయిపోయింది. ఇక్కడ ఒకసారి మన అన్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఇవి ఎంత కొన్నారనేది అన్న వాళ్ళతో అయితే ఒకసారి మాట్లాడదాం. సరే.
మన బండి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది, ఎన్ని పిల్లలు వేస్తున్నాం? రెండు బండ్లకి వేసాం. ఫస్ట్ ఒకే బండికి వేసాం మనం.
100 పిల్లలు వేసాము, బాగా ఇరుకైందని చెప్పి మళ్ళీ బండి పిలిపించి బండికి వేసాం.
ఇప్పుడు మన బండిలో ఎన్ని పిల్లలు ఉన్నాయా?
మన బండిలో వచ్చేసి 70 ఉన్నాయి.
మన పిల్లలు 65 పిల్లలు మన బండిలో ఉన్నాయి.
65 పిల్లలు ఉన్నాయి. 62.
సరేలే, మీ కౌంటింగ్ ఎట్లా ఒకటి 100 పిల్లల్లో మీరు అట్ట వేసుకున్నారు, కానీ మన బండిలో 65, 62 ఉన్నాయి.
మొత్తం పిల్లలు చెప్పు చాలు.
మొత్తం 100 పిల్లలు, 100 పిల్లలు రెండు బళ్ళు షేర్ చేసుకున్నాం, ఎందుకంటే టైట్ అవుతుందని. ఇప్పుడు వాళ్ళకి మన కిలోమీటర్లు రీడింగ్ అన్న ఒక్కసారి రీడింగ్ కూడా రాసుకోండి అన్న. జీరో పెట్టి వాళ్ళకి రీడింగ్ చూపి తర్వాత మాట్లాడతాం. ఓకే, నీ బండి అనేది మనకి ఈ బండిలో 65, 62 ఈ కౌంటింగ్ ఇప్పుడు ఉండేది మనకి ఈ బండిలో 36 అంటే పోతే దీంట్లో వచ్చేసి మనకి
అవి 36.
36 అంటే 44.
64.
64 పిల్లలు ఉన్నాయి. ఓకే, ఈ బులోరా బండిలో మనకి 64 పిల్లలు అనేది ఈ బండిలో ఉన్నాయి. ఆ బండిలో 36 పిల్లలు ఆ బండిలో ఉన్నాయి. ఇక్కడ జీరో పెట్టుకొని రీడింగ్ చూసుకో మనం. ఇక్కడ జీరో పెట్టుకున్నాక అప్ అండ్ డౌన్ అనేది, అప్ అండ్ డౌన్ మనకి ఇప్పుడు ఎన్ని కిలోమీటర్లు వస్తుందో దానికి అప్ అండ్ డౌన్ తీసుకుని బండి టోల్ గేట్లు అయితే వాళ్ళే పెట్టుకుంటారు మనకి. అన్న మీరు కూడా నిలబడతారు, మాట్లాడేస్తాను.
ఉమ్.
అట్లా రండి, మీ ముగ్గురు రండి, ఇబ్బంది. అన్న మనం ఎక్కడి నుంచి వచ్చాం సార్ అడ్రస్?
కొలిమిగుండ్ల, నంద్యాల జిల్లా.
బనగానపల్లి తాలూకా.
బనగానపల్లి తాలూకా, కొల్లుమూరు మండలం.
తాలూకా కొలిమిగుండ్ల మండలం.
మొత్తం మనం ఎన్ని పిల్లలు, రెండు కట్టలు వేరే కట్ట వేరే ఓబులాయిపల్లి అక్కడ చూసాం. ఇక్కడ మొత్తం మనకి ఎన్ని కట్టలు ఉన్నాయి, ఎన్ని కొన్నాం మనం?
ఇక్కడ 108 ఉన్నాయి, 100 కొన్నాం.
మొత్తం 100 కొన్నాం.
108 పిల్లల్లో మనం 100 పిల్లలు కొన్నాం. 4 నెలలు 5 నెలల పిల్ల, ఒక 8 పిల్లలు కాళ్ళు కుంటే పిల్లలు, కొంచెం డల్లుగా ఉండే పిల్లలు ఒక 8 పిల్లలు తీసేసాం. పోతే 100 పిల్లలు తీసుకున్నాం. ఎంత పడిందన్న మనకి జత?
జత
15,200.
15,200తో తీసుకున్నాం. వాళ్ళు ఎంత చెప్పారన్న మనకు బేరం?
16,000.
16,500 అట్లా చెప్పారు. మనం 14.5 వెయ్యికి అడిగాం. ఫైనల్గా 15,200 మీద ఈ బేరం అనేది తెగింది. ఓకే, మీరు బండి వెనక వెళ్ళండి, ఇంకా వాళ్ళకి నేను చెప్తా మీ లొకేషన్ అన్నీ చెప్పారంటే ఇంకా మీరు జాగ్రత్తగా మీకు పిల్లలు దింపేటప్పుడు అక్కడ కౌంట్ చేసి మీకు పిల్లలు దింపుతారు, సరేనా?
చెప్పినాం. ఓకే.
ఓకే, ఏదైనా ఉంటే నాకు ఫోన్ చేయండి, నేను ఈ వీడియో మీకు ఫార్వర్డ్ చేస్తాను.
ఓకే.
అదిగో బండి కాడ నిలబడు.
ఆయన ఎందుకు బయలుదేరి ఆయన మాట్లాడేస్తారు, అన్నోళ్ళు ఆడ మాట్లాడుతారు, నువ్వు బయలుదేరి పెంచలే.
నువ్వు చిన్నగా వెళ్తా ఉంటా.
చిన్నగా వెళ్తుంటారు అబ్బా, నువ్వు కూడా పోతున్నా, అందరూ మూడు బళ్ళు అమ్మిడమ్మిడే పోతారు.
ఇంకో బండి ఉందా?
ఓ మల్లెనా,
మనం మనలే.
మల్లెన్నా నువ్వు రా. ఇప్పుడు ఏమైంది, రెండు బళ్ళు పోతారు అమ్మిడమ్మిడే, ఇప్పటికే అవి లేట్ అయిపోయి ఉంది.
రా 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 నువ్వు కానీ.
అదే ఇప్పుడు మనకి ఆ బండిలో కూడా మనకి 64 పిల్లలు వేస్తున్నాం. ఈ బండిలో వచ్చేసి మనకి 36 వేసాం.
36.
ఇందులో ఫార్మర్ అంటే ఫార్మర్ కాదు, ఇక్కడ రైతు అనేది కాదు, మామూలుగా ఆయన కట్ట చేసి మేపుకుంటున్నాడు. మనకు నచ్చాయి వాటిలో రిజెక్ట్ చేసి కొన్ని పిల్లలు మనం 100 పిల్లలని తీసుకున్నాం. 15,200తో మనం కొన్నాం. సరే అబ్బాయి మళ్ళీ అన్న వాళ్ళ కారులో వచ్చేస్తారు, మీరు అక్కడక్కడ ఆపుకుంటా నిదానంగా చూసుకోండి. ఇంకా నీ ఓకేనా, ఇక్కడ వచ్చేసి మన అన్న వాళ్ళకి మొత్తం 100 పొట్టేళ్ళు, 4-5 నెలల పొట్టేళ్ళు అనేది 100 పొట్టేళ్ళు అనేది మనం ఇప్పించాం. ఇవి లైవ్ వెయిట్ అనేది మనకి 15 నుంచి 18 కిలోలు, 15 నుంచి 18 కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. జత అనేది మనకి 15,200 మీద అనేది మనం ఈ బ్యాచ్ అనేది ఇప్పించాం. ఓకేనా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.